కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు తనకు మంత్రి పదవి ఇస్తానని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని మంత్రి పదవి ఇస్తే కిరీటం కాదు ఒక బాధ్యతగా వ్యవహరిస్తారని ఆయన అన్నారు తనలాంటి వ్యక్తి మంత్రి పదవి ఇవ్వాలని పదే పదే అడుగుతుంటే చాలా బాధిస్తుందని తెలిపారు మంత్రి పదవి అడుగుకుంటే వచ్చేది కాదు కెపాసిటీని బట్టి వస్తుందని చెప్పారు రాజగోపాల్ రెడ్డి ముప్పై ఏళ్లు మంత్రి పదవి అనుభవించిన జానారెడ్డికి ఈ రోజు రంగారెడ్డి హైదరాబాద్కు మంత్రి పదవి ఇవ్వాలని గుర్తుకు వచ్చిందని విమర్శించారు కొందరు నాయకులు చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దృదరాజు దృతరాష్ట్ర పాత్ర పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నా వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండంటే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతుంది అందుకని ఇంతకంటే ఇంకో చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా ఏమన్నా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నేను వస్తున్నాడే వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో ఎక్కడో అనుకుంటున్నా ఎంతమ్మని అధిష్టానమేమో ఇస్తా అంటుంది ఆయన ఇరవై వేలు ముప్పై వేలు మంత్రి పదం పంపించారు ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుడిని గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెట్టింది మంత్రిని కానీ భువనగిరి కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్చార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే దేహ లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టిన నన్ను అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భోనగిరికి ఎందుకు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లోకి పోతడమే కదా మరి ఇచ్చిన వాటిని నిలబడుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇప్పించిన వాలేదా సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్గాజ్గిరి గెలిచిందా మేదక్ గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులు ఎక్కడ పోయిండ్రు ఎక్కడ నేను అడిగేది ఓ దయా దాక్షింద మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం